హాయ్ అండి, welcome. ఈ ప్యాంట్ వచ్చేసి ఈ మనిషికి సీట్ ఎక్కువ ఉంటుంది. 40 నడుము, 45.5 సీటు ఎక్కువ ఉంటుంది. Formal style. ఈ పైన బెల్ట్ ఖర్చు అనమాట, బెల్ట్కి ఖర్చు. పొడవు వచ్చేసి 38, 38. ఇది బాటం ఖర్చు. 19 మోకాలు, 26.5 కిస్తా రౌండ్. 26.5 అంటే 10.25, 10.25 తిప్పుకోవాలి. 26.5, 6 అంగుళాలు లెస్ చేసి 20.5లో సగం పెట్టుకోవాలి. 10.25, 19, 38. ఇది బాటం పట్టి, పట్టి స్టిచ్చింగే, హెమ్మింగ్ కాదు. ఇక్కడ వచ్చేసి పల్లై మార్కింగ్ పావు తక్కువ 2 అంగుళాలు. ఇక్కడ వచ్చేసి 2.25 పెట్టుకుందాం. ఫిట్ లేవండి, ఫిట్టింగ్ ప్యాంటు. ఇక్కడ జిప్పు కాటు వచ్చేసి 2.25 మీద. ఈ రౌండ్ ఎక్కువ రౌండ్ తీయకుండా ఒక మాదిరిగా ఉండాలి. నడుము వచ్చేసి 40, సీట్ వచ్చేసి 45.5, సీట్ వచ్చేసి 45.5. 40 నడుము అంటే 10, 40లో 4 వంతు 10. ఒక అంగుళం ఖర్చుకి రెండు వైపులా ఖర్చుకి, ఇటు ఇటు రెండు వైపులా ఖర్చుకి. 45, 45.5, 11.25 పాయింట్ వస్తుంది. 12 పెట్టేశాను. ఒకవైపు ఖర్చు చాలు, బ్యాక్లో పెంచుకోవచ్చు. తొడలూజు వచ్చేసి 29, 29 అయితే సెంటర్ వచ్చేసి మనకి 14.5. ఇప్పుడు ఇది 14.25 పెడుతున్నాను. 7 పాయింట్ సెంటర్ 14.25 పెడుతున్నాను. ఆ పావు వచ్చేసి మనం బ్యాక్లో పెంచుకోవచ్చు. 14.25, 7 పాయింట్ సెంటర్. బాటం వచ్చేసి 15.5, సెంటర్ వచ్చేసి పాయింట్ తక్కువ 4, పావు తక్కువ 8. ఇప్పుడు ఈ మోకాలు సెంటర్ వచ్చేసి టేపుని ఇలా పెట్టుకోవాలి. పెద్ద స్కేల్ ఉంటే పర్వాలేదు, లేకపోతే టేపుని ఇలా సెంటర్ పెట్టుకోవాలి. బాటం వచ్చేసి 21, 5.25, 10.5. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బాగా బెండున్న స్కేల్తోనే షేప్ కలుపుకోవాలి. ఇక్కడ బాగా బెండున్న స్కేల్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది. మనం కొలత వేసినప్పుడు ఒక పావు ఇంచు తగ్గింది, అంటే 3/4 ఇంచు తగ్గింది. ఈ 3/4 ఇంచు వచ్చేసి మనం బ్యాక్లో పెంచుకోవాలి. క్రాస్ పాకెట్కి వచ్చేసి ఇటు నుంచి 2.25 వరకు పెట్టుకోండి. గ్యాప్ 2.25 ఉంటే చాలు. ఇది వచ్చేసి ఇంచు పావు, ఓపెన్ వచ్చేసి 6 అంగుళాలు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పైన ఫ్రంట్ డౌన్ చేయాలి. ప్రతి మనిషికి పొట్ట ఉంటుంది, ప్రతి మనిషికి పొట్ట ఉంటుంది. ఫ్రంట్ డౌన్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మనకు కరెక్ట్ వస్తుంది, మిగతా కాకుండా కరెక్ట్ వస్తుంది. క్రాస్ పాకెట్ ఇక్కడ బ్యాక్ కొంచెం పెరగాలి కాబట్టి ఖర్చు చూసుకోండి. సుమారు అంగుళం దాకా పెరగాలి. ఇక్కడ లైన్స్ కలుపుకోవాలి. మార్కింగ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంటుంది ఇక్కడ రెండింటికి. ఇంచున్నర, ఇక్కడ వచ్చేసి ఇంచున్నర పాయింట్. ఇక్కడ వచ్చేసి తొడలోజు మనం చూసుకోవాలి. రౌండ్ ఫ్రంట్ వచ్చేసి 13 తయారవుతుంది. మనకు కావాల్సింది 29. ఇటు వచ్చేసి ఖర్చు వదిలేసాను 29.5. ఇటు వచ్చేసి మళ్ళీ ఖర్చుకి సుమారు 3 అంగుళాలు వచ్చింది, సరిపోయింది. అప్పుడు ఇక్కడ పావు తక్కువ 2 పెట్టుకోవాలి. పావు తక్కువ 2. ఇక్కడ బ్యాక్ 2.5 కాడ నుంచి పెరిగినప్పుడు ఇక్కడ కూడా పెంచుకోవాలి. ఈ షేపు స్కేలు కరెక్ట్ కలుసుకోవాలి. వచ్చేసి ఇక్కడ పైన చూడండి, ఇది దీని లెవెల్. ముందుగా ఇక్కడ బ్యాక్లో ఇటు పెంచుకోవాలని చెప్పాను కదా, ఇటు బ్యాక్లో పెంచుకోవాలి.
ఈ షేప్ ఇక్కడ నుంచి చూసుకోవాలి. తొడకాడ నుంచి ఈ తొడ షేప్ కాడ నుంచి కలుపుకొని ఈ షేప్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మన ఫ్రంట్ డౌన్ చేసాము. ఇక్కడ ఇది అసలు మార్కింగ్. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ ఈయనకి సీట్ ఎక్కువ ఉంది, బ్యాక్ పెరగాలి. 10 ప్లస్ ఇంచున్నర, ఇటు హాఫ్ ఇంచ్ ఖర్చు పోను, ఇంచు వచ్చేసి మనకి సెంటర్లో డాట్ వేస్తాం కదా బెల్ట్కి, దానికి బ్యాక్ డాట్ వేస్తాం దానికి. వచ్చేసి సీట్ రౌండ్ కొలుసుకోవాలి. 45.5, 11.25 తయారవుతుంది ఫ్రంట్. 45.5 ఖర్చు పోను 45.5, పావు తక్కువ 23కి 45.5. ఇక్కడ వచ్చేసి 11.25. ఇది వచ్చేసి ఒక 30 ఇంచు ఫ్రీ కోసం, లూజ్ కోసం, బ్యాక్ లూజ్ కోసం 30 ఇంచు. ఇక్కడ వచ్చేసి 3 అంగుళాల కాడ నుంచి రౌండ్ షేప్ పెట్టుకోవాలి. 3 అంగుళాల వద్ద నుంచి రౌండ్ షేప్ కలుపుకోవాలి. ఈ రౌండ్ వచ్చేసి చక్కగా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి పిస్తా రౌండ్ చూద్దాం. 3 అంగుళాలు బెల్ట్ తయారవుతుంది కాబట్టి 3 అంగుళాలు వదిలేసాను. ఇటు ఖర్చు కాడ నుంచి పట్టుకున్నాను. ఇటు వచ్చేసి పాయింట్ తక్కువ 13, పాయింట్ తక్కువ 13, మళ్ళీ ఇటు ఖర్చు వదిలేసాను. 26.75. ఈయన కావాల్సింది 26.5, 26.75 తయారవుతుంది. ఒక పాయింట్ బ్యాక్ డౌన్ చేసుకున్నాం, సరిపోయింది. వచ్చేసి బ్యాక్ పాకెట్ మార్కింగ్ చేద్దాం. ఇటు నుంచి 2.5, 5.5 బ్యాక్ పాకెట్, పావుదొక్క 3 సెంటరు. ఈ సైడ్ నుంచి 3.5 పెట్టుకోవాలి. పైన వచ్చేసి 3.25 పెట్టుకోవాలి. Thank you అండి.